ఈ కాన్సెప్ట్ శుభమాలోక్ అని ఒక ఆయన చేశాడు నవదుర్గల మీద. ఇంగ్లీష్ లో ఉంటుంది, యూట్యూబ్ లో దొరుకుతుంది, ఎవరైనా చూడాలనుకుంటే చూడవచ్చు. May eleventh nineteen eighty five రాత్రి ఇరవై ఒకటి పదిహేను, twenty one fifteen, Guntur, Guntur, India. May eleventh nineteen eighty five, twenty one fifteen, Guntur, India. So ఈవిడ మ్యారేజ్ గురించి అడిగారు, చెప్పండి ఎవరో ఒకళ్ళు మ్యారేజ్ ఎలా ఉందో. డి నైన్ చార్ట్ పెట్టాను, డి నైన్ చార్ట్ ని చూసి మ్యారేజ్ ఎలా ఉందో చెప్పండి.
సార్ సెకండ్ మ్యారేజ్ అవకాశాలు ఉన్నది కదా.
ఎలా చెప్పారు?
సెవెంత్ లార్డ్ అక్కడ సెకండ్ హౌస్ లో ఆపోజిట్ అయ్యారు కదా.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రాశి చక్ర చూద్దాం. రాశిలో ఆ ధనస్సు లగ్నం, సెవెంత్ లార్డ్ సెకండ్ హౌస్ లో ఉన్నాడు. ఓకే, పెద్దగా మొదటి ఏంటంటారు వివాహం అనుకూలించకపోవచ్చు, అదొకటే సరిపోదు, ఇంకా చాలా చూడాలి. ఓకే, అంత స్ట్రైట్ ఫార్వర్డ్ అయితే అందరూ చెప్పేస్తారు. ఇంకా
లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు.
డిస్పోజిట్
లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు. ఓకే, గుడ్. ఇంకేదో అన్నారు డిస్కో.
వాళ్ళు పరివర్తన చెందారు కదండి, డిస్పోజిటర్ అధిపతి.
రెండో ఇల్లు పన్నెండో ఇల్లు పరివర్తన. సో కుటుంబం లాస్ అవ్వడము ఉండవచ్చు.
లగ్నాధిపతి సన్ సన్తో కూడా కలిసి ఉన్నాడు కదా, సూర్యునితో కూడా.
ఏంటొస్తుంది దానివల్ల? లగ్నాధిపతి రవితో కలిసి అష్టమంలో ఉన్నాడు, ఏంటవుతుంది అలా ఉంటే?
అంటే రవి చతుర్థాధిపతి కదా, సుఖాన్ని ఇచ్చేవాడు.
రైట్
సుఖాన్ని ఇచ్చేవాడు పోయి ఎయిత్ ఎయిత్ ప్లేస్ లో ఉండడం.
రైట్. సో సుఖం లేకుండా ఉండడం, రైట్.
ఉమ్, ఉమ్.
ఓకే, సో ఇంట్లో ఇంట్లో రెండో పెళ్లి అవడం అంత సులువు కాదు.
ఓకే, రెండోది, ఎప్పుడైతే ఈ అష్టమ కనెక్షన్స్ వస్తున్నాయో, ఆరో ఇల్లు కనెక్షన్ వస్తే ఏం చెప్పుకున్నాం, టక్కుని డివోర్స్ అయిపోవడం. అష్టమం కనెక్షన్ వస్తే మొగుడు పెళ్ళాము, అదే భార్య భర్త ఇద్దరు విడివిడిగా ఉండడము, ముందు ఫస్ట్ విడిపోవడము, విడివిడిగా ఉండడం, డివోర్స్ కి అప్లై చేయడానికి ముందు రకరకాల ఇబ్బందులు పడడము. అంటే సమాజంలో వీళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పేయడం, నాకేం నచ్చలేదు వచ్చేసాను అని వచ్చేస్తారు చూడండి. అప్పటికి ఇంకా విడాకులు గట్రా పంప పత్రాలు పంపించడం అవేం ఉండవు అప్పటికి. అవి మీకు ఒకటి ఎనిమిది ఏడు ఎనిమిది ఈ కాంబినేషన్స్ లో కనిపిస్తాయి. ఎప్పుడైతే ఈ ఆరో ఇంటి కనెక్షన్ వచ్చిందో అప్పుడు విడాకులు అవుతాయి. ఓకే, ఆ ఎప్పుడైతే రవి కనెక్షన్ వచ్చిందో, ఓకే, అష్టమానికి లేకపోతే సప్తమ అష్టమాలు కలిసిపోయి ఉన్నారు, రవి కలిసి ఉన్నాడు. ఏ రకంగానైనా ఈ ఈ కాంబినేషన్ లో రవి వచ్చాడా కనెక్షన్ లోకి, ఒకరిపైన ఒకరు కేసులు పెట్టుకుంటారు గట్టిగా. ఓకే, ఇప్పుడు ఏదో ఈ రోజుల్లో ఏంటి అంటే వెనక్కి వచ్చే గానీ వీళ్ళ మీద అది ఏంటది ఏదో డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఒకటి పారేస్తుంది అమ్మాయి, ఈ కుర్రాడు మళ్ళీ తిరిగి ఒక యాభై కేసులు తిరిగి పెడతాడు. దీనివల్ల ఏంటి అంటే పోలీసులు, లాయర్లు, ఏ తర్వాత ఈ జడ్జిలు బాగుపడతారు తప్ప వీళ్ళకేమీ ఉపయోగం ఉండదు. ఏదో రకంగా ధన వ్యయము, ఎందుకంటే రవి ధనకారకుడు. ఒక రకంగా డబ్బు సంపాదించాలి అంటే రవి బాగుండాలి. రవి ఒకడు, చంద్రుడు ఒకడు, ఇద్దరు బాగుంటే అప్పుడు యోగాలు బాగున్నట్లు లెక్క. రవి బాగాలేడు, చంద్రుడు బాగులేడు, మీరు ఎంత మంచి మంచి యోగాలు ఉన్నా సరే ఏం ఉపయోగం లేదు. రవి ధనకారకుడు, అలాంటి వాడిని అష్టమంలో వేసుకున్నాం దేనికోసం? ఇప్పుడు కేసులు పెట్టుకొని డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉండడం, అది మీకు కనిపిస్తుంది. ఎప్పుడైతే రవి ఇన్వాల్వ్మెంట్ ఉందో కేసెస్ పెట్టుకున్నారు అన్నది. ఓకే, ఇది చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా చూసి చెప్పవచ్చు. లగ్నాష్టమాలు కనెక్ట్ అయి ఉన్నాయి ఆ ఏదో ఒక రకంగా. ఇప్పుడు ఇదే ఇదే ఎగ్జాంపుల్, లగ్నాధి సప్తమాధిపతి ఎవరో చూడండి. సప్తమాధిపతి ఒకడు కేతువు, ఒకడు కుజుడు. ఒక ఒకడేమో రెండో ఇంట్లో ఉన్నాడు, ఇంకొకడు ఫస్ట్ హౌస్ లో ఉన్నాడు. బాగుంది అనుకున్నాం. అనుకునే లోపే లగ్నాధిపతి ఎవడైతే సప్తమాధిపతి యొక్క డిస్పోజిటర్ ఉన్నాడో అతను వెళ్ళి అష్టమంలో ఉన్నాడు. ఓకే, శుక్రుడు సప్తమాధిపతి యొక్క డిస్పోజిటర్ అయ్యాడు, ఇప్పుడు అష్టమంలో ఉన్నాడు. ఇంకొక సప్తమాధిపతి యొక్క డిస్పోజిటర్ వ్యయంలో ఉన్నాడు. ఓకే, ఆ సో వదిలేసి వచ్చేయడము. శుక్రుడు అష్టమంలో ఉన్నాడు, రవితో కలిసి ఉన్నాడు, కేసులు పెట్టడము. ఓకే, ఇది మీకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం డి వన్ చూద్దాం. ఎందుకు డి వన్ ముందు చూపించలేదు అంటే ఆ మీకు ఆల్రెడీ చాలా పరిజ్ఞానం వచ్చింది కాబట్టి డి వన్ మీద అది పక్కన పెట్టాను ప్రస్తుతానికి. డి వన్ లోని మనం ఏం చూస్తాం, జనరల్ గా నక్షత్రాలు చూస్తాం. సో నక్షత్రాలు చూసి ఏమైనా అర్థం అవుతుందేమో చూడండి.
లగ్న నక్షత్రం చూడండి. ఓకే, లగ్నాధిపతి నక్షత్రం చూడండి, డిస్పోజిటర్ నక్షత్రం చూడండి, సప్తమం చూడండి, సప్తమాధిపతి నక్షత్రం చూడండి, డిస్పోజిటర్ చూడండి.
హౌస్ లార్డ్ కలిసి డిస్పోజిటర్ అంటే?
అవును, లగ్నాధిపతి ఎక్కడైతే ఉన్నాడో ఆ హౌస్ యొక్క లార్డ్. అంటే ఇప్పుడు ఈ కేసులో ఏమైంది, గురువు యొక్క అధిపతి, గురువు లగ్నాధిపతి అయి ఉన్నాడు, గురువు మకరంలో ఉన్నాడు కనుక శని డిస్పోజిటర్ అయ్యాడు first house.
Okay, right.
First మొట్టమొదటి చూడవలసింది ఏంటి అంటే లగ్నము అన్నిటికంటే ఇంపార్టెంట్. ఎప్పుడు మనం చెప్పుకునేది అది. మెజారిటీ అనేది లగ్నము యొక్క డిగ్రీలు బట్టి ఉంటుంది, అది వదిలిపెట్టకండి. లగ్నము మూలా నక్షత్రములో ఉన్నది. మూలా నక్షత్రంలో ఏమిటి ఇంపార్టెంట్?
ధర్మము.
ధర్మ పరిపాలన ఇంపార్టెంట్. సో ఎప్పుడైతే అవతల వ్యక్తి ధర్మం దాటి ప్రవర్తిస్తున్నాడు అన్నది అనిపించిందా, ఈ వ్యక్తి వారితో మాట్లాడడం మానేయడము, ఈ వ్యక్తి వారితో సంబంధాలు తెంచుకోవడము చేస్తాడు. మూలా నక్షత్రంలో లగ్నము ఉన్నది అంటే ధర్మ పరిపాలన చాలా ఇంపార్టెంట్ ఈ వ్యక్తికి. అవతల వ్యక్తి ధర్మాచరణ తప్పాడు, మాట్లాడడం మానేస్తాడు, వాళ్ళతో కలవడం మానేస్తాడు, వాళ్ళని పలకరించడం మానేస్తాడు. అరే ఈ మాత్రం చిన్న ధర్మము అంటే ఇందాక చెప్పినట్టు ఏదో గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టడం కాదు, తాను చేయవలసిన ధర్మము అన్నది ఆయన లెక్కేస్తూ ఉంటాడు, లేకపోతే ఆవిడ లెక్కేస్తూ ఉంటుంది. ఇది ఇది స్త్రీ జాతకం కనుక ఈవిడ లెక్కేస్తూ ఉంటుంది, ధర్మ పరిపాలన చేస్తున్నాడా లేదా అవతల వ్యక్తి, ఇది ఇంపార్టెంట్ ఈవిడికి. ఓకే, ఇది లగ్నం యొక్క డిగ్రీస్ వల్ల తెలిసింది. తర్వాత ఏం తెలుస్తుంది? లగ్నాధిపతి శ్రవణంలో ఉన్నాడు. దయచేసి ఏదో నీచలో ఉన్నాడు అవేమి తీసుకోకండి, అవేం పనికిరావు, వేస్ట్ అవన్నీ. లగ్నాధిపతి శ్రవణములో ఉన్నాడు. ఓకే, ఏమిటి ఇంపార్టెంట్ శ్రవణంలో? విష్ణు శ్రోణాహ. ఓకే, లగ్న లగ్నాధిపతి ద్వితీయంలో ఉన్నాడు. కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్. ఓకే, రాంగ్ కమ్యూనికేషన్ చేయరాదు. ఓకే, ఒకసారి ఇది ఎవరికైతే గుర్తు లేదో వెళ్ళి చూడండి. కమ్యూనికేషన్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే విష్ణువు రీచబుల్ గా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు, కమ్యూనికేషన్ వైపు ఉంటాడు. విష్ణోః శ్రోణా పృచ్ఛమానాహ. పృచ్ఛమానాహ అంటే అడగడము. ఓకే, బాగోగులు అడగడము. పృచ్ఛమానాహ బాగున్నావా లేదా, కమ్యూనికేట్ చేస్తూ ఉండడం కాన్స్టెంట్ గా. నువ్వు నీ బాగోగులు నాకు చెప్తూ ఉండు, నా బాగోగులు నీకు చెప్తూ ఉంటాను. ఓకే, ఇది ఎక్స్పెక్టేషన్ లో ఉంటారు కాన్స్టెంట్ గా. ఓకే, పరస్తాత్ పంథా అవస్థాత్. పంథా అంటే రీతి, పంథా అంటే తెలుసు కదా, నా పంథా నీ పంథా, తీరు తెన్ను అంటాం కదా, దాన్ని పంధ అంటారు. పంధా అవస్థాత్, నీ తీరు నాకు నచ్చలేదు అనుకో, మాట్లాడను నేను. అది కూడా మీకు ఆ ఇందులో కనిపిస్తుంది. ఓకే, సో ముఖ్యంగా మనం రెండు చోట్ల నుంచి చూస్తుంది ఏంటి అంటే, ఒకటి మూలా నక్షత్రంలో ధర్మ పరిపాలన, రెండవది లగ్నాధిపతి యొక్క శ్రవణ నక్షత్రంలో ఉండి కమ్యూనికేషన్, పృచ్ఛమానా అంటే అడగడం, బాగోగులు, నేను ఈ పని చేస్తున్నాను అని కమ్యూనికేట్ చేయడం. విష్ణువు దగ్గరికి వెళ్ళి అందరూ ఏం చెప్తారు? బాబు నాకు ఇది, నేను ఇది చేశాను, నేను నేను ఈ కష్టంలో ఉన్నాను, నేను ఇగో ఇంద్రుణ్ణి, నా రాజ్యం పోయింది, నాకు మళ్ళీ రాజ్యం తీసుకొని వచ్చి పెట్టు. ఓకే, లేదా నేను ఇంద్రుణ్ణి రాజ్యం మళ్ళా సంపాదించుకున్నాను, నమస్కారం స్వామి అని వెనక్కి వచ్చేస్తూ ఉంటాడు. దీన్ని విష్ణువుగా తీసుకోవద్దని కూడా చెప్పాను లాస్ట్ టైం. దీన్ని మీరు ఒక మనిషిగా చూసుకోండి. ఓకే, స్తోత్రము చేయడం ఇష్టపడతాడు విష్ణువు. ఓకే, విష్ణువు అంటే ముందు అతనికి ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇతన్ని అందరూ వచ్చి పొగడాలి. అంటే ఇది ఆడపిల్ల జాతకం కాబట్టి ఈ అమ్మాయిని వచ్చి అందరూ పొగడాలి, ఈ అమ్మాయిని అధిక్షేపిస్తే ఒప్పుకోదు. శ్రోణాహ అంటే వినాలి బాగా ఈ అమ్మాయి చెప్పింది. శ్రోణాహ అంటే వినడం, లేదా ఆవిడ కూడా బాగా వింటుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ డెబిలిటీలో ఉన్న జూపిటర్ మనం తీసుకోవచ్చు. ఇక్కడ గురువు నీచలో ఉన్నాడు కనుక కమ్యూనికేషన్ ఒక వైపు నుంచే ఉంది. ఒకరు చెప్పింది ఒకళ్ళు విన్నారు, కానీ ఇంకొకళ్ళు చెప్పింది యువతల వారు వినలేదు. భార్య భర్తకి మధ్యలో జరిగింది ఏంటి అంటే, నేను చెప్పింది నువ్వు విన్నావు, నువ్వు చెప్పింది నేను వినలేదు, కనుక నువ్వు నాకు వద్దు. అక్కడ దాకా తెలిసింది కమ్యూనికేషన్. ఎందుకంటే రెండో ఇల్లు కూడా కమ్యూనికేషన్కి సంబంధించి, రైట్. డిస్పోజిటర్ని తీసుకోండి. డిస్పోజిటరు శని విశాఖలో ఉన్నాడు. ఓకే, విశాఖలో ఏం కనిపిస్తుంది?
బలవడం అండి.
బలి అవ్వడం, రైట్. ఇంద్రాగ్నియోర్ విశాఖే యుగాని పరస్తాత్ కృషమాణ అవస్థాత్. సో ఇద్దరు, ఓకే, ఒక్కరు, ఇద్దరుగా ఉన్నది ఒక్కరయ్యారు. యుగాని పరస్తాత్ కృషమాణ అవస్థాత్ అంటే ఎండిపోవడం, మోడువారిపోవడము, బలైవడం, బలి అవ్వడం, ఇవన్నీ మీకు విశాఖలో కనిపిస్తాయి, రైట్. ఇప్పుడు సప్తమాన్ని చూడండి. సప్తమాధిపతి ఎవ్వరు? మెర్కరీ. మెర్కరీ అశ్వనిలో ఉన్నాడు. ఎవరెవరితో కలిసి ఉన్నాడు కూడా చూడండి. అన్ని ప్లానెట్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాయి కాబట్టి అవి కూడా తీసుకోవాలి, ఆ నక్షత్రాలని కూడా. బుధుడు రవితో కలిసి ఉన్నాడు, రాహుతో కలిసి ఉన్నాడు. ఓకే, రాహువు భరణిలో ఉన్నాడు, రవి కృత్తికలో ఉన్నాడు, బుధుడు అశ్వినిలో ఉన్నాడు. ఓకే, భరణిలో మళ్ళీ ధర్మాచరణ, అది ఇంపార్టెంట్ అంతే కదా. యమధర్మరాజు ఏం చూస్తాడు? ధర్మాన్ని చూస్తాడు.
భరణిలో యముడు కదా పరిపాలన చేసేది, కనుక యమధర్మరాజు నువ్వు ధర్మంగా చేస్తున్నావా లేదా అన్నది చూస్తాడు. ధర్మంగా చేయట్లేదు అంటే వేటు వస్తుంది అక్కడి నుంచి. రైట్. రెండోది రవి కృత్తికలో ఉన్నాడు, కృత్తిక కీర్తికి సంబంధించింది. రైట్. బుధుడు అశ్వినిలో ఉన్నాడు. ఓకే, అశ్విని పెళ్లి చేసుకోలేదు. ఓకే, సో ఎటువైపు నుంచి చూసినా ధర్మాచరణ తప్పితే ప్రమాదం పొంచి ఉన్నది అన్నది తెలుసుకోబడింది. ఇప్పుడు ఇక్కడ లగ్నాధిపతి అష్టమంలోకి వెళ్ళాడు. ముందు కూడా చెప్పుకున్నాం, భాగ్యం నుంచి వ్యయము, భాగ్యం నుంచి సప్తమం, ఈ రెండు భాగ్యాన్ని చంపుతాయి కదా. అదృష్టం తొమ్మిదో ఇల్లు అయితే దురదృష్టం ఎనిమిదో ఇల్లు కానీ మూడో ఇల్లు కానీ. అంటే దురదృష్టము అంటే నా ఉద్దేశ్యం ప్రయత్నము మాత్రమే చేయవలసి ఉంటుంది అష్టమ తృతీయాల్లో. ఓకే, దాంట్లోనే భగవంతుడి యొక్క అనుగ్రహం తక్కువ ఉంటుంది, మనం చేయవలసిన కర్మ ఎక్కువ ఉంటుంది. కనుక భగవంతుడిని నిందించలేము ఆ ప్లేస్ లోని అష్టమ తృతీయాల్లో. అక్కడ మీరు చేయవలసింది ఏంటంటే స్వశక్తితో మనిషి చేయవలసిన పని అయి ఉంటుంది, దాంట్లో భగవంతుడి అనుగ్రహంతో సంబంధం లేదు. కొన్ని అలాంటివి కూడా ఉంటాయి, ఎందుకంటే ప్రయత్నం ఇంపార్టెంట్ కాబట్టి. కనుక తను ప్రయత్నపూర్వకంగా ఇప్పుడు నవాంశలోని మీకు లగ్నాధిపతి అష్టమంలోకి వెళ్ళి ప్రయత్నపూర్వకంగా మొత్తానికి ఇబ్బంది జరిగింది. ఓవరాల్ గా ఏంటి దీంట్లో స్టోరీ ఏంటి అంటే, అతను ధర్మం తప్పాడు. ఈవిడ పిలిచి పృచ్ఛమాణ ఉంది కదా, లగ్నాధిపతి పృచ్ఛమాణ విష్ణు శ్రోణ పృచ్ఛమాన ఉంది, శ్రవణంలో ఉంది కదా లగ్నాధిపతి. ఈవిడ పిలిచి అడిగింది, ఎందుకు ఇలా చేసావు, మరెప్పుడు చేయను అన్నాడు. సరే అని మరొక సంవత్సరం గడిచింది, ఏవో ఫోటోలు అవి బయటపడ్డాయి. మళ్ళా ఇదేమిటి నువ్వు మళ్ళీ ఇదే చేస్తున్నావు ఏంటి, మళ్ళీ ఇదే తప్పు చేస్తున్నావు ఏమిటి అని మళ్ళీ అడిగింది. ఏదో సర్ది చెప్పడానికి లేదు మళ్ళా చెప్తాను ఉండాను అనడానికి ఏదో ప్రయత్నం చేశాడు. అది ఈవిడికి నచ్చలేదు. కనుక లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు కనుక ఏం చేస్తుంది, నవాంశలోని అక్కడి నుంచి ముందు వదిలేసి వచ్చేస్తుంది బయటకు. ఓకే, వచ్చేసిన ఆవిడ ఏం చేస్తుంది, కేసులు పెడుతుంది. ఓకే, ఇప్పుడు అతను తప్పించుకొని తిరుగుతున్నాడు, ఎందుకంటే లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు కనుక. సులువుగానే అర్థమైందా? కష్టపడ కష్టపడవలసి వస్తుందా?
ఆ, ఇక్కడ చిన్న విషయం ఉంది.
అడగండి.
డి వన్ లో మెర్క్యూరీ అశ్విని మొదటి పాదంలో ఉన్నాడు కదా.
అవునండి,
ఆ, ఒక్క నిమిషం, స్టాటి అదే బేసిక్స్ బేసిక్స్ లో ఒకసారి. అశ్విని మొదటి పాదం ఆ, రెండు డిగ్రీలో ఉన్నాడు.
అవును
అంటే మనం ఇందాక అనుకున్న ప్రకారం మొదటి నవాంశ మొదటి దుర్గ అవుతుంది.
అవునండి.
కాబట్టి చిన్నతనం, చిన్న వ్యవహారాలు, ఆ అన్మెచ్యూర్డ్, ఇన్నోసెంట్ అని కూడా అనుకోవచ్చు కదా సప్తమాధిపతి కూడా.
అవును, ఇన్నోసెంట్, తర్వాత ఇమ్మెచ్యూర్డ్, తర్వాత అప్పుడే పుట్టిన పిల్ల పిల్లడు.
అవును. కాబట్టి సప్తమాధిపతికి ఈ క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ ఆ విధంగా ఆపాదించుకోవచ్చా?
తీసుకోవచ్చు, ఆ క్వాలిటీస్ కూడా తీసుకోవచ్చు.
రెండోది అది కూడా దాని కన్ఫర్మేషన్ అశ్విని మొదటి అశ్విని కూడా మనం అలా ముందే చెప్పుకున్నాం. అలాగా అశ్వినిలో కూడా ఇలా చిన్నతనాలు ఇంకా బిగినింగ్ అని అనుకున్నాం ఫస్ట్ లో.
అవును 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 ఇమ్మెచ్యూరిటీ.
కాబట్టి దానికి దానికి కొంచెం కన్ఫర్మేషన్ గా అనిపిస్తుంది.
అవును అవును
కానీ ఇక్కడ నేను నాకు ఒకటి అర్థం కానిది ఏంటంటే ఆ లగ్నం ఆ మూల
అవునండి.
జీవన్లో
అవునండి.
కాబట్టి లగ్నానికి సంబంధించిందే కానీ సప్తమానికి సంబంధించింది కాదు కదా. అంటే ఎదుటి వ్యక్తి బా బాగోలేదని అనుకోవడం.
మీ ప్రశ్న నాకు ఇంకొకసారి విశదీకరించండి, నాకు అర్థం కాలేదు.
లగ్నం లగ్నం మూల,
ఓకే,
అందులో ఆ ధర్మం అని గురించి మాట్లాడుతున్నాం మనం.
రైట్.
అంటే వీడు ధర్మం తప్పకుండా ఉండాలనుకోవాలా, లేదంటే సప్తమానికి సంబంధించి సప్తమం ధర్మం తప్పకుండా ఉండకూడదు అనుకోవాలా?
ఓకే ఓకే సో ఇప్పుడు ఈ వ్యక్తి ఎవరైతే చూస్తున్నామో ఇది స్త్రీ జాతకము. ఓకే, సో కనుక ఇది స్త్రీ జాతకం అని ఏదో అని నేటివ్ అనుకుందాం పోనీ. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మూలా నక్షత్రము లగ్నముగా గల వ్యక్తి లేదా లగ్న సంబంధముగా గల వ్యక్తి తాను ధర్మాన్ని పాటిస్తాడు, తాను ఇతరులు కూడా ధర్మాన్ని పాటించాలి అన్న ఉద్దేశంలో ఉంటాడు. ఓకే, ఎవరైతే ఇతరులు ఎవరైనా సరే ధర్మాన్ని పాటించరో వారితో తెగతెంపులు చేసుకుంటాడు. ఈ విషయంలో తెగతెంపులు చేసుకుంటుంది. వచ్చిందా క్లారిటీ?
ఎస్ సార్, ఫీమేల్ అంటే ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
ఏమిటి అంతలాగా ఇప్పటిదాకా ఫీమేల్ కాకపోతే ఏమిటి క్లారిటీ రాలేదు, అది అర్థం కాలేదు.
ఆ, ఇది మీ హస్బెండ్ చార్ట్ అనుకున్నాను.
ఇది అమ్మాయిది జాతకం.
ఆ, అప్పుడు సరిపోయింది సార్.
ఇది అమ్మాయి జాతకం. ఓకే, సో ఆవిడ క్వశ్చన్ ఏంటి?
సో ఈ ఈవిడ ఈవిడ ధర్మం, ఎవరి ధర్మం తప్పినా ఈవిడ సహించలేదు. ఎందుకంటే ఆ, స్థిర రాశిలో ఉంది ఈవిడ లగ్నం, ఆ మూల అదొకటి ప్లస్ ఇది కూడా.
మూల స్థిర రాశి ఎలా అయింది? మూల ద్విస్
సారీ, క్షమించండి, ద్వి- దుస్వభావ రాశి.
మూల దుష్భావ రాశి నవాంశలో స్థిర రాశి అయింది.
ఓకే,
అందుకు కూడా ఫామ్ గా ఉంటుంది,
అవును.
అసలు సర్దుకోలేదు. ఓకే, సో రెండోది నవాంశలో టారస్ కొంత ఆరోగెన్స్. ఓకే, నవాంశలో ఎప్పుడైతే మీకు ఈ ఛాయాగ్రహాలు కనిపిస్తాయో లగ్న సెవెంత్ యాక్సిస్ లో, ఓకే, సెవెంత్ హౌస్ లోని రాహువు బ్యాడ్ రిలేషన్షిప్స్ అంటే అమ్మాయి జాతకం అయి ఉండి సప్తమంలో రాహు ఇద్దరికీ ఉండాలి. ఏది ఛాయాగ్రహాలు సప్ లగ్న సప్తమాల్లో అలా ఉంటే మ్యాచ్ చేయండి. లేకపోతే ఏంటి అంటే ఈ సప్తమంలో రాహు ఒకరికి ఉండి ఇంకొకరికి రాకపోతే ఏమవుతుందంటే డిస్కనెక్టెడ్ గా ఉంటారు. వీరి వీరి పరిభాష వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చేద్దాం అనుకుంటుంది వీళ్ళకి అర్థం కాదు. దాంతో ఆ డిస్కనెక్ట్ తయారయ్యి ఈ సప్తమంలో రాహు ఉన్న వాళ్ళ అవతల వారు అంటే స్పౌజ్, రాహు అనేవాడు ఏమిటి డిజైర్. సో ఇప్పుడు హస్బెండ్ డిజైరస్ గా ఉన్నాడు, ఇంకొక ఇంకో వ్యక్తిని వెతుక్కోవాలి అని, ఎందుకంటే ఈవిడ నా ఆలోచనకి సరిపోవడం లేదు. ఓకే, నా ఆలోచన రీతి ఒక రకంగా ఉంది, ఆవిడ ఆలోచన రీతి మరో రకంగా ఉంది. అందుకు కూడా ఈ సప్తమంలో ఉన్న రాహు అంత మంచిది కాదు. రైట్, ఇప్పుడు దీన్ని ఎలాగ మనం కోయిన్సైడ్ చేయొచ్చు అంటే జాతకాలు చూసినప్పుడు డి నైన్ లో రాహుకేతు యాక్సెస్ లగ్నంలో ఉంటే అవతల వారికి కూడా రాహుకేతు యాక్సెస్ లగ్నంలో ఉన్న వారికి ఇచ్చి చేస్తే చాలా వరకు ఇబ్బందులు తగ్గుతాయి. ఇది చాలా జనరిక్ రూల్. లేనప్పుడు యువతల వైపు కేతు ఉంటే ఏమవుతుంది అంటే పూర్తిగా ఎవరితోని రిలేషన్షిప్ లేకుండా వదిలేసి ఖాళీగా ఉండడం, ఎవరిని పెట్టుకోవడం మానేయడం. రాహు ఉంటే ఇది కాదు మరోటి చూద్దాం, ఇది కాదు మరోటి చూద్దాం అని మారుస్తూ ఉండడం. ఓకే, కానీ ఇది ఒక్కటే పట్టుకొని చెప్పడానికి లేదు దయచేసి. ఓకే, ఇప్పటిదాకా చెప్పిన ఉపోద్ఘాతం అంతా వదిలేసి ఏదో ఒక జాతకం పట్టుకొని సప్తమంలో రాహు ఉన్నాడు కదండి ఇంకా చీటింగ్ చేస్తున్నాడేమో భర్త, ఇలా ఆలోచించే వాళ్ళకి ఎవరు ఏం చెప్పలేరు. ఓకే, దయచేసి అలాగా ఆలోచన చేయవద్దు. నాలుగు చోట్ల నుంచి చూసి ప్రిడిక్షన్ ఇవ్వండి, కొంపలు అంటించకండి. ఓకే, ఎందుకంటే సులువుగా ఉన్న ప్రిడిక్షన్ ఏదో తీసుకొని దాంట్లో నుంచి చెప్పే అంత సులువుగా అంటే అందరూ ఆస్ట్రాలజర్స్ అవుతారు కదా, అలా అవ్వదు. జనరిక్ రూల్స్ అవి. ఓకే, రెండోది ఏంటి అంటే ఇవి సప్తమంలో కేతువు ఇలాంటివి ఉన్నప్పుడు కులస్య ఉన్నతిం అంటారు కేతువుని. కులస్య ఉన్నతిం అంటే ఎప్పటిదాకా అయితే కొడుకు పుట్టడో, తన కులము యొక్క ఉన్నతి జరగదో అప్పటి వరకు కొంత చాపల్యాన్ని చూపించే అవకాశం ఉంది. ఓకే, ఎప్పుడైతే కొడుకు పుట్టి ఆ కపుల్ కొడుకు ఉంటాడో నైంటీ పర్సెంట్ సార్లు ప్రాబ్లమ్స్ తక్కువ వస్తాయి ఈ రాహుకేతువులు యాక్సెస్ లో ఉన్నప్పుడు. ఓకే, కానీ ఇది ఒక్కటే పట్టుకొని దయచేసి ప్రిడిక్షన్ ఇచ్చి రావద్దు. మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఇవి పని చేస్తాయి. ఇప్పుడు దీంట్లో మనం ఏం చూసాము? నక్షత్రాలు చూసాము, లగ్నాధిపతి అష్టమంలో ఉండడం చూసాము, లగ్నము మూలా నక్షత్రంలో ఉండడం చూసాము, రెండో ఇంట్లోని గురువు ఉండడం చూసాము, లగ్నాధిపతి ద్వితీయంలో ఉన్నాడు, ఇది కూడా అంత మంచిది కాదు. ఓకే, మనం ఎప్పుడు చెప్పుకుంటాం సప్తమాధిపతి ద్వితీయంలో ఉన్నా లగ్నాధిపతి ద్వితీయంలో ఉన్నా మంచిది కాదు. ఇప్పుడు ఏమైంది? లగ్న అష్టమాధిపతులు ఇక్కడ కూడా కలిసి ఉన్నారు చూడండి. లగ్నాధిపతి గురువు రాశిలో, లగ్నాధిపతి గురువు, అష్టమాధిపతి చంద్రుడు. ఓకే, వీళ్ళిద్దరు కూడా కలిసి ఉన్నారు. కానీ ఇలాంటివి ప్రిడిక్షన్ చేసినప్పుడు నక్షత్రాలు యూజ్ చేసిన తర్వాత చూడండి, అప్పుడు పనిచేస్తాయి. అంతేగాని స్ట్రైట్ గా ఇప్పుడు ఇప్పుడు దాకా నక్షత్రాలన్నీ డీవన్ లో చెప్పినవన్నీ వదిలేసి కొత్త లగ్న అష్టమాధిపతులు కలిసి ఉన్నారు డివోర్స్ వస్తుంది, రాదు, అలాగే రాదు. ఓకే, ధర్మం తప్పితే మాత్రమే వస్తుంది. ఇప్పుడు కూడా మనం డీవన్ చూస్తే అంతే తెలుస్తుంది. ఇక్కడ ఏం చూసినా మీకు ధర్మం తప్పేడా తేడా వస్తుంది అవతల వ్యక్తితోని అన్నది మీరు చూస్తున్నారు. ఇప్పుడు నవాంశలోకి వెళితే తప్ప మీకు ఆ ఇబ్బంది వచ్చింది అన్నది తెలియదు. లగ్నాధిపతి తృతీయంలో ఉన్న, లగ్నాధిపతి అష్టమంలో ఉన్నా మాత్రమే ఇప్పుడు ధర్మం ధర్మం తప్పినట్టు అయింది. ఇప్పుడు లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు, అంత జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. ఓకే, ఇప్పుడు లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు, అందుకు ధర్మం తప్పినట్టు అయింది. ఓకే, ఇది లగ్నంగా వేసుకోండి. ఏది? ధనస్సుని లగ్నంగా వేసుకోండి. రాశితుల్య నవాంశ చూడండి. రాశితుల్య నవాంశని చూస్తే ధనస్సు లగ్నంగా వేసుకుంటే ఆరో ఇంటి వాడు లగ్నములో ఉన్నాడు. ఓకే, ధనస్సు లగ్నంగా వేసుకుంటే శుక్రుడు ఆరో ఇంటి వాడై లగ్నములో ఉన్నాడు. ఓకే, షష్టమ అష్టమాధిపతులు ఇద్దరు పరివర్తన చెంది ఉన్నారు. ఓకే, లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు. ఇది కూడా చూడండి, లగ్నాధిపతి అష్టమంలో ఉన్నాడు, ఆరో ఇంటి వాడు లగ్నంలో ఉన్నాడు. కలిసి ఎలా ఉండగలరు? మీకు ఇది అన్ని చోట్ల నుంచి కనిపిస్తుంది. దయచేసి ఒక్క మొక్క పట్టుకొని ఆ మొక్కతో ప్రిడిక్షన్ ఇవ్వకండి, అలా పనిచెయ్యదు. ఇప్పుడు మీకు ఏ ప్లానెట్ చూసినా సరే డివోర్స్ వస్తుందని కనబడుతుంది. ఇక్కడ లగ్న ద్వితీయాధిపతులు ఇద్దరు, ఏది రాశితుల్య నవాంశ తీసుకోండి, లగ్న ద్వితీయాధిపతుల్ని తీసుకోండి, ఇద్దరు కలిసి ఉన్నారు. ఓకే, ఇది కూడా అంత మంచిది కాదు. ఓకే, ఇది ద్విభార్యా యోగాన్ని కూడా చూపించవచ్చు. ఎందుకంటే సప్ సప్తమానికి రెండో కనెక్షన్ వచ్చింది అంటే ఆయనకి రెండు ఇద్దరు ఉన్నట్టు లెక్క. ఇందులోని ఏదో ఒక ముక్క పట్టుకొని దయచేసి ప్రిడిక్షన్స్ ఇచ్చి కాపురాన్ని కోల్చకండి, లేకపోతే మీ కాపురాలు పాడు చేసుకోకండి. నా భాష కొంచెం ఇదిగా ఉంటే క్షమించండి. నా ఉద్దేశం ఎప్పుడు ఏంటి అంటే ఒక ముక్క పట్టుకొని చాలా మంది వెంటనే జడ్జ్ చేసి చెప్పేస్తూ ఉంటారు, అలా చేయకండి. నాలుగు ఐదు చోట్ల నుంచి చూడండి. అయితే ఇప్పుడు ఇప్పుడు అడిగిన ప్రశ్న ఏంటి అంటే మన మన దీనికి మెయిల్ పంపించున్నారు, ఎప్పుడు నాకు డివోర్స్ వస్తుంది, ఇది క్వశ్చన్. ఓకే, ఇది నోట్ చేసుకోండి, మీరు ఎవరైనా చేసి చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఇది ఎలాగో అప్లోడ్ చేస్తాను కాబట్టి. ఇంకొక హొరోస్కోప్ ఉంది, అది కూడా చూద్దాం.
సార్ లగ్నం ద్వితీయంలో ఉండడం లగ్నాలు ఎందుకు మంచిది కాదు సార్?
సప్తమాతో అష్టమంలో ఉంటుంది. లగ్నాధిపతి ద్వితీయంలో ఉంటే అతను సప్తమం నుంచి అష్టమంలో ఉంటాడు. కాబట్టి ఒక పెళ్లి సరిపోదు, రెండో రెండో పెళ్లి కావాలనే ఉద్దేశంలో ఉంటాడు.
Okay, thank you.
మళ్ళీ చెప్తున్నాను, ఇవి ఆఖరున చూడండి. ఓకే, ఇవి ఆఖరిని, మొదటిని కాదు చూడవలసింది. మొదట చూడవలసింది నక్షత్రములు, తర్వాత నవాంశ, ఆ తర్వాత డి వన్ కి బ్యాక్ వచ్చి అప్పుడు గ్రహ కాంబినేషన్స్ చూడండి. అప్పుడు యోగమాయ తొలగిపోతుంది, అప్పుడు ఇంక మీకు మాయ ఉండదు. లేదంటే మీరు కొట్టుకుంటూ ఉంటారు, ఏమిటిది ఒకటేంటో ఎనిమిదేమిటో ఇదేంటో అదేంటో అర్థం కాదు. చాలా మందికి ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో తెలియదు. అందుకే మొదలు పెట్టడం ఎక్కడి నుంచి చేయాలి అంటే డి వన్ చూసి నక్షత్రాలు చూడండి, డి నైన్ చూసి కాంబినేషన్స్ చూడండి, ఆ తర్వాత వెనక్కి వచ్చి నక్షత్రాలు, కాంబినేషన్స్, రాశితుల్య నవాంశ, ఆ తర్వాత డి వన్ లోని ఇప్పుడు చెప్పినట్టు ఏది ఒకటో ఏం చెప్పాను ఇప్పుడు నేను, ఒకటో ఇంటి వాడు రెండో ఇంట్లో ఉన్నాడు, ఇది కూడా మంచిది కాదు అని చెప్పాను చూడండి. ఇది ఆఖరిని వాడవలసింది, మొదట మొదట కాదు.